రంగు రంగుల ఆకర్షణలే విత్తనలాయేనా, రాకాసి ముక్కల స్నేహాలే నీకు ఉరులుగా మారేనా. మీకు గనుక నా వాయిస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీకే సాంగ్ ఇష్టమో కామెంట్ చేయండి. రంగు రంగుల ఆకర్షణలే విత్తనలాయేనా, రాకాసి ముక్కల స్నేహాలే నీకు ఉరులుగా మారేనా. ఆకలి తీర్చగా చల్లిన నూకలు కావే చెల్లెమ్మా, ఆశతో వెళ్ళి వాలితే నీకు ఉరులే చెరలమ్మా. గుండెలో కూర్చి మంటలో కాలి మాయే ప్రేమమ్మా, యవ్వన కాలపు కామపు చేష్టలు ప్రేమను కోకమ్మా. కల్లా ఎరగని తెల్ల పావురమ పై పైకెగరావా.